క్రియలు చేయటానికి. మరి ఈ దినాల్లో వాక్య సంబంధమైన క్రియలు ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది చేస్తున్నారండి? మన కొరకు లేఖనాల్లో రాయబడిన వాక్యాలు చాలా ఉన్నాయి కదండి. మనం ఈ భూమి మీదకి అందుకొచ్చాం కదా. మరి ఆ అట్లాంటి సంబంధం, వాక్య సంబంధమైన క్రియలు ఈ దినాలలో ఎంతమంది చేస్తున్నాము? ఎంతమంది ఎందుకండి, ఇక్కడ కూర్చున్న మనం చేస్తున్నామా? వాక్య సంబంధమైన క్రియలు, లేఖనాల్లో మన కొరకు రాయబడిన క్రియలు మనం చేస్తున్నామండి? లేదు. మరి ఈ ఇదే ఇదే సమయంలో రాకడ వస్తే, ఆయన వస్తే మనం ఏం చెప్తామండి ఆన్సర్? మనం మనం ఎక్కడికి వెళ్ళగలుగుతాము? పరలోకానికా లేకపోతే నరకానికా? ఎక్కడికి వెళ్ళే స్థితిలో ఉన్నాం మనము? మనకి మన కొరకు రాయబడిన ముందుగా సిద్ధపరిచిన క్రియలు మనము చెయ్యాలండి. వాక్య సంబంధమైన క్రియలు మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనం యేసుక్రీస్తుని ఫాలో అయినట్టు. ఆయన మనకి మాదిరిగా ఉంచిపోయాడు కదండి. మాదిరిగా ఉన్నాను అని చెప్పేసి క్లియర్గా రాయించాడు కదండి దేవుడు. మీకు మాదిరిగా ఉన్నాను అని రాయించిన తర్వాత కూడా మనం ఆయన్ని ఫాలో అవ్వకపోతే దేవుడు మనల్ని క్షమిస్తాడా అండి? క్షమిస్తాడా? క్షమించడండి. కనుక మనం ఏం చేయాలంటే మన కొరకు బైబిల్లో ఏ అయితే రాయబడి ఉన్నాయో ఆ కార్యాలు మనము చెయ్యాలి. అలా చేస్తేనే యేసుక్రీస్తు వారిని ఫాలో అయినట్టు. అది పుణ్యకార్యం అయిద్దండి. మన కొరకు సిద్ధపరిచిన క్రియలు చాలా ఉన్నాయి, సత్క్రియలు అంటే వాక్య సంబంధమైన క్రియలు చాలా ఉన్నాయి. మనం అవన్నీ ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనము పుణ్యకార్యము చేసినట్లు, యేసుక్రీస్తు వారి యొక్క అడుగుజాడల్లో నడిచినట్లండి. అలా చెయ్యకుండా మనం ఏది చేసినా కూడా వేస్ట్. మేము ఈ లోకంలో ఎన్నో చేస్తున్నామండి, దానాలు చేస్తున్నాము, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇస్తున్నాము, ఆహారం లేని వాళ్ళకి తిండి పెడుతున్నామంటే అవన్నీ వేస్ట్ అండి. కానీ అలా చేసేది కూడా మొదటిగా ఎవరికి చేయాలో తెలుసా? చాలామందికి తెలియక రోడ్ల మీద ఉన్న వాళ్ళకి వీళ్ళకి చేస్తారు, ఓకే వాళ్ళకి చెయ్యాలి, చెయ్యొద్దు అంటలేదు. కానీ మొదటిగా ఎవరికి చెయ్యాలంటే, ఎవరికి చేస్తే మనకు పుణ్యకార్యం పుణ్యం వస్తుంది అని అంటే బైబిల్లో రాయించాడు చూడండి, రోమాపత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై ఆరో వచనం. రోమాపత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
ఏలయనగా యెరూషలేములో ఉండు పరిశుద్ధులలో బీదలైన వారి నిమిత్తము మాసిదోనియ వారును అకయ వారును కొంత సొమ్ము కొంత సొమ్ము చందా వేయించిరి.
ఉమ్, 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 ఉమ్. ఓకే చూడండి, చాలా చూడండి, ఇక్కడ పరిశుద్ధులైన బేదలు ఉన్నారండి. ఎవరికి చెయ్యాలంటే ముందు మనము పరిశుద్ధులైన బేదలు. సంఘంలో చాలామంది బేదలు ఉంటారండి, వాళ్ళు పరిశుద్ధులు కదా. ఆ పరిశుద్ధులైన బేదలకి చెయ్యాలండి మొదటి సహాయము. అలా చేస్తేనే పుణ్యకార్యం అవుతుంది. అది మనం దేవుడు చెప్పినట్లు చేసినట్లుగా అవుతుంది. అలా చేయకుండా ముందు లోకంలో ఉన్న వారికి చేస్తే చిల్లు సంచిలో వేసినట్లేనండి. చాలామంది ధనము ఎక్కడ కూర్చుకుంటారు? భూమి మీద కూర్చుకుంటారు. యేసుక్రీస్తు వారు ముందే చెప్పారు కదా, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, అక్కడ చిమ్మెటయు తుప్పు తినివేస్తుందని చెప్పారు కదా. అంటే చెప్పిన తర్వాత కూడా అలా చేస్తున్నారు అంటే అంతకన్నా పిచ్చోళ్ళు ఎవరుంటారండి?
కదా. యేసుక్రీస్తు వారు చెప్పిన తర్వాత కూడా అలానే చేస్తుంటే ఏమంటారు వాళ్ళని? ఎర్రగడ్డ నుంచి వచ్చాడు అని అనుకుంటారు. అలానే ఇక్కడ యేసుక్రీస్తు వారు, ఇక్కడ దేవుడు ఏం రాయించాడు మనకి? పరిశుద్ధులైన బీదలు. ముందు ఎవరికి చేయాలంట? పరిశుద్ధులైన బీదలు ఉన్నారండి, ముందు వారికి చెయ్యాలి. వారికి చేసి లోకంలో ఉన్న వాళ్ళకి చేయి నీ దగ్గర ఉంటే. అలా కాకుండా మొదటిగా వారికి చేసి దేవుని పిల్లల్ని వదిలేస్తే దేవుడు మెచ్చడండి, అది పుణ్యకార్యము అవ్వదు. దేవుని యేసుక్రీస్తు వారి యొక్క అడుగుజాడల్లో నడిచినట్లు కాదు. మనం ఆయన అడుగుజాడల్లో నడవాలి అంటే ఈ క్రియలన్నీ చేయాలండి. మరి వీటిల్లో మనం ఏదైనా చేస్తున్నామో లేదో ఒక్కసారి మనల్ని మనము పరిశీలించుకోవాలండి. కనుక క్రీస్తుని ధరించిన క్రైస్తవులుగా ప్రతి ఒక్కరము మనము ఏం చేయాలంటే బీదలైన వారికి, సంఘాల్లో ఉన్న బీదలైన వారికి ముందు మొదటిగా సహాయం చేయాలి. వాళ్ళు పరిశుద్ధులే కదండి, వారికి సహాయం చేస్తేనే యేసుక్రీస్తు వారి యొక్క అడుగుజాడల్లో నడిచినట్లు. అలా చేయకుండా నువ్వెంత చేసినా కూడా వేస్టే అండి. మరి ఇంతటితోనే ఆగిపోయిందా? యేసుక్రీస్తు వారి యొక్క అడుగుజాడలో నడవాలంటే సత్క్రియలు ఒక్కటే చేస్తే సరిపోయిద్దా? ఇంకేమన్నా ఉందా? పుణ్యకార్యం ఇంకేమన్నా ఉందా అని మనం ఆలోచించినట్లయితే మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనంలో ఉంది కదండి.